Tirupatiలో దళారీ వ్యవస్థను యుగపురుషుడు janasena party నాయకుడు కిరణ్ రాయలే అన్న విషయం నగర ప్రజలందరికీ బాగా తెలుసునని ఆయన ycp నాయకులపై ఆరోపించడం అభ్యంతరకరంగా ఉందని నగర ప్రజలు గొల్లున నవ్వుకుంటున్నారని Tirupati town bank vice president Vasudeva Yadav ఎద్దేవా చేశారు. Kiran royal వృత్తి కూడా ఇదేనని నగర ప్రజలందరికీ బాగా తెలుసునని ఆయన విమర్శించారు. Tirupati press clubలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో town bank vice chairman Vasu Yadav మాట్లాడుతూ గతంలో ycp పాలనలో నగర ప్రజలకు srivari వైకుంఠ ద్వార దర్శనం 10 రోజుల పాటు కల్పించిన ఘనత జగన్ ప్రభుత్వందేనని అన్నారు. అప్పుడు రోజుకు 10,000 మందికి టికెట్లు జారీ చేస్తూ ప్రజలు srivari దివ్య దర్శనం, వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారని తెలిపారు. ycp నాయకులు వైకుంఠ ద్వార దర్శనం టికెట్లు అమ్ముకున్నారని చెప్పడం హాస్యాస్పదంగా ఉందని తెలిపారు. ప్రతి ఒక్కరికి ఆధార్ కార్డు పరిశీలించే టికెట్లు జారీ చేయడం జరిగిందని గుర్తు చేశారు. మాపై తప్పుడు ప్రచారం చేయడం తగదని హెచ్చరించారు. అధికారంలో ఉన్న కనుక మీరే ప్రజలకు తగిన విధంగా వైకుంఠ ద్వార దర్శనం కల్పించాల్సిందని ఆయన హితవు పలికారు. ఈ విలేకరుల సమావేశంలో పసుపులేటి సురేష్, అమర్నాథ్ రెడ్డి, చంద్రయ్య, ప్రేమ్, అనిల్ తదితరులు పాల్గొన్నారు.
నిన్న ఒక నాయకుడు, జనసేన పార్టీకి సంబంధించిన ఒక వ్యక్తి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన వైకుంఠ ఏకాదశి సంబంధించిన వైకుంఠ ద్వార దివ్య దర్శనాల గురించి మాట్లాడటం జరిగింది. ఆయన మాట్లాడుతూ ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా తిరుపతి ప్రజలకు దర్శన భాగ్యం కల్పించాలని ఆయన కోరారు. అలా చేస్తూ గత ప్రభుత్వం YSR Congress party ప్రభుత్వంలో తిరుపతి స్థానికులకు కాకుండా YSR Congress party నాయకులు తమిళనాడు, కర్ణాటక, గుజరాత్ లాంటి రాష్ట్రాలకు సంబంధించిన వ్యక్తులకి టికెట్లు అమ్ముకున్నారు. కాబట్టి ఈసారి అలా జరగకుండా జరగాలి అని చెప్పాడు. అయ్యా Kiran royal గారు, దళారీ వ్యవస్థలోనే మీరొక యుగ పురుషులు. తిరుపతిలో ఏ వ్యక్తిని అడిగినా తమ వృత్తి ఏంటి, తమ వ్యాపారం ఏంటి అని తిరుపతి ప్రజలందరికీ కూడా తెలుసు. అలాంటి మీరు టికెట్లు అమ్ముకోవడం గురించి మాట్లాడడం నిన్న విన్న తిరుపతి పుర ప్రజలందరూ కూడా గొల్లుమని నవ్వుకుంటున్నారు. అలాంటి ఈ తిరుపతిలో మీరు నిన్న టికెట్లు అమ్ముకోవడం గురించి మాట్లాడడం నిజంగానే నిజంగానే చాలా చాలా హాస్యాస్పదం. మీ పార్టీ గురించి చూసుకోండి, మీ ఎమ్మెల్యేతో మీరు మాట్లాడుకోండి. మీరు మా అంత నిజాయితీగా నిక్కచ్చిగా చేసి చూపించండి, చూస్తాం. అంతేగాని మేము టికెట్లు అమ్ముకున్నాము అని ఎవరన్నా మాట్లాడితే అన్నా పర్లేదు, మీరు మాట్లాడడం అది మీరు ఇక్కడ కూర్చొని టికెట్లు అమ్ముకున్నారు అని ఆ విషయం మాట్లాడడం నిజంగానే చాలా చాలా హాస్యాస్పదంగా ఉంటుంది. ఈ పద్ధతిని మార్చుకోవాలి అని చెప్పేసి YSR Congress party నుంచి తీవ్రంగా హెచ్చరిస్తున్నాం Kiran royal గారిని.
Kiran royal గారు పత్రికా సమావేశం నిర్వహించి ఆయనకున్నటువంటి డిమాండ్లను చెప్పారు, సంతోషం. అయితే సాధారణంగా ప్రతిపక్ష పార్టీలు కానీ ప్రజా సంఘాలు కానీ తమ డిమాండ్లను వినిపించడం అనేది పరిపాటి. అధికార పక్షంలో ఉండే వాళ్ళు పని చేయాలి. ఈయన పని చేయకుండా ఎడుకొచ్చే పత్రికా సమావేశంలో కూర్చొని నా డిమాండ్ ఇది, మేము ఇది చేస్తున్నాం అని చెప్పి అధికారులు కోరడం అనేది హాస్యాస్పదమైనటువంటి విషయం. కూటమి ప్రభుత్వంలో భాగస్వామిగా వండుకొని ఆయన అయితే పోయి నేరుగా చైర్మన్ గారితోనో లేదంటే పవన్ కళ్యాణ్ గారితోనో లేదా చంద్రబాబు గారితోనో చర్చించి ఆయన ఏదైతే చేయాలనుకున్నాడో చేస్తే సంతోషం ప్రజలందరికీ, దానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. అయితే ఆయన ఆ పని చేయకుండా మళ్ళీ వచ్చి మా మీద పని కట్టుకొని విమర్శలు చేయడం అనేది చాలా తీవ్రమైనటువంటి అభ్యంతరకరం. వాసన్న గారు చెప్పినట్టు దళారీ వ్యవస్థకి యుగ పురుషుడు ఎవరు తిరుపతిలో అంటే ప్రతి ఒక్కరు సమాధానం చెప్తారు. ఇంకా టికెట్ల విషయము అంటే ఇక్కడ టికెట్లు అంటే ఆయన చూస్తాను ఏ సర్దార్ గబ్బర్ సింగ్, అజ్ఞాతవాసు, ఇంకో ఏ జైశామ్ టికెట్లు లేదంటే వేలరామ్ టికెట్లు అనుకునేసి ఆ టికెట్ల గురించి ఆలోచిస్తారు ప్రజలు. అన్నా, ఇది వైకుంఠ ఏకాదశి పవిత్రమైనటువంటి srivari దర్శన టికెట్ల వ్యవహారాన్ని ఆచితూచి మాట్లాడడం అనేది పద్ధతి. మీరు అంటున్నారు మేము దర్శన టికెట్లు, దివ్య దర్శన టోకెన్లు అమ్ముకునేశారనేసి. గతేడాది మా ప్రభుత్వ హయాంలో స్థానికులకు నిర్విరామంగా 10 కేంద్రాలు ఏర్పాటు చేశాం. తిరుమల, తిరుపతిలో 10 దర్శన టోకన్లు ఇవ్వడానికి 10 కేంద్రాలను ఏర్పాటు చేసి ఆ 10 కేంద్రాల్లో 94 కౌంటర్లను పెద్ద ఎత్తున ఏర్పాటు చేసి తద్వారా 4,25,000కు పైగా వైకుంఠ ద్వార దర్శనానికి టోకన్లను జారీ చేయడం జరిగింది. చేత కాకుండా పస లేకుండా పనికి మాలిన ఆరోపణలు, విధానాలు మార్చుకోండి, అర్థమైందా? ఇది మేము కేవలం మీరు బాధ్యతాయుతంగా ప్రజలు మీకు ఇచ్చినటువంటి బాధ్యత, అధికారం అనేది మీ యొక్క అధికారాన్ని సక్రమమైనటువంటి పద్ధతిలో ఉపయోగించుకొని ప్రజలకు అంతిమంగా మేలు చేయండి. ఏ రాజకీయ పార్టీ అయినా కూడా ప్రజలకు మేలు కలిగేలాంటి కార్యక్రమాలతో ముందుకెళ్లడం అనేది పద్ధతి.